కూతురు బతికి ఉంటే భారం అవుతుందని అనుకున్న తండ్రి తన కూతురు ప్రపంచాన్నే గెలిచి గర్వంగా ఏడిపించింది. విశాఖ వీరనారి పాంగి కరుణకుమారి శ్రీలంకలో జరిగిన T20 world cup ఫైనల్లో నేపాల్పై భారత్ అంధ మహిళల జట్టుకు తొలి వరల్డ్ కప్ అందిస్తూ 42 పరుగులు బాదిన ఘనత ఆమెది. చూపు లేకపోయినా స్వప్నాలకు చూపు ఉండాలన్నదే కరుణ నిరూపించింది. అంధకారాన్ని చీల్చిన ఈ భరతమాత బిడ్డకు సెల్యూట్ చేస్తున్నారు.
అప్పుడు మీరు మొన్న చెప్పారు కదా ఒక ఛానల్లో జనరల్గా, అంటే నేను పంచగానే లేదు, చూపు లేదు అని ఒక కామన్గా ఎవరికైనా అనిపిస్తుంది.
అవును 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 సార్.
అలాంటి సిచ్యువేషన్ వరల్డ్ కప్ గెలిచిన తర్వాత అసలు క్రికెట్ అంటే ఏమైనా ఓకే.
ప్రార్థన చేసినప్పుడు మా పాప బాగుపడిపోద్ది, ఇన్ని ఖర్చు పెట్టిన దేవుళ్ళు కూడా నా పాపకి
వద్దమ్మా, పాపం పొగ పొగ అయిపోయింది.
తీసుకెళ్ళి ప్రార్థన చేయించండి, కొంచెం కన్నీరు అయినా తగ్గుతుందేమో అనేసి చెప్పడం.
చిన్నప్పటి నుంచే.
నిజంగా వారానికి అదే మాట అన్నాడు, మీ చర్చికి తీసుకెళ్ళి ప్రార్థన చేయించండి అనేసి అన్నాడు. అందుకని మరి నేను అనుకున్నాను నిజమే, అతను చెప్పిన మాట మాత్రం నిజమే. కన్నీరు ఒక నిమిషం కూడా ఆగకుండా అలా కారేది కదా, కన్నీరు కూడా రావట్లేదు కదా అనేసి ఆ రోజు నుంచి ఇప్పుడు వరకు దేవుడు మా పాప సెలెక్ట్ అవ్వడం ఏంటి, మా బ్రతుకు ఎంత, మా స్థితి ఎంత, అంత పెద్ద పెద్ద వాళ్ళైనా మరి క్రికెట్కి సెలెక్ట్ అవ్వడం చాలా ఇబ్బందే కదా. అలాంటప్పుడు మా పాప సెలెక్ట్ అయిందంటే నేను నమ్మనన్నాను సార్. పాప గెలిచిందా, మా పాప తీసుకున్నదా అనుకున్నాను నేను. అవును తమ్ముడు తీసుకున్నది అన్నాడు. అప్పుడు నాకు కొంచెం చాలా ఆనందం <laughs> వేసింది సార్, చాలా సంతోషం వేసింది. అప్పుడు నేను ఈ స్థాయికి వస్తుంది అని నేను ఎప్పుడు కూడా ఊహించలేదు. మరి పాప గురించి మరి ఏంటి పాపకి ఎలాగ చూడాలి, మేము ఉన్నంత వరకు అలా చూసుకుంటాం కానీ మేము చనిపోయిన తర్వాత పాపకి చూసేవాళ్ళు ఎవరు అనేసి నేను అంతకుముందు అయితే నేను చాలా బాధపడిన వాడిని. ఇప్పుడైతే తన కాళ్ళ మీద తానే నిలబడడానికి మరి దేవుడు సహాయం చేసాడు. ఇప్పుడు నాకు చాలా సంతోషం అనేసి నేను కూడా అనుకున్నాను సార్. అప్పుడు నేను చాలా ఆనందంగా కలిగింది సార్, నాకు చాలా సంతోషం కలిగింది సార్. వదిలేద్దాం అనుకోలేదు సార్. మరి వదిలేస్తే మరి మరి అది ఎంత ఇబ్బంది ఉంటాయి సార్. మరి పాపము మరి ఎవరికి సార్, మరి కన్నా తల్లి కన్నా తండ్రి కదా సార్. ఎలాగైనా మరి ఏమైనా మరి ఎలా పుట్టినా కానీ ఎలాగే అయినా కానీ పెంచుకుందాము అనేసి మా ఉద్దేశంతో ఎంత బాధ పడి కూడా మేము పెంచుకున్నాం సార్. బాగా సంతోషం ఉంది సార్. మరి అంత పెద్ద పెద్ద వాళ్ళతో కలుసుకోవాలంటే మరి అది మాటల పని కాదు సార్. అది చాలా కష్టంగానే ఉంటుంది మన వాళ్ళతో కలుసుకోవాలంటే. కొన్ని కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళతో కలుసుకున్నా జరగని పని సార్. అలాంటిది మా పాప కలుసుకున్నదంటే అంత గ్రేట్ సార్. నాకు చాలా గర్వంగా ఉంది సార్.